ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
బీసీలను ఎదగకుండా అణగదొక్కుతున్నారని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షులు కొండదేవయ్య పటేల్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ కాచిగూడలోని మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ట్రస్ట్ భవనాన్ని దేవాదాయ శాఖ ఆధీనంలో తీసుకోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. వరంగల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఓట్ల కోసం రాజకీయ పార్టీలు మున్నూరు కాపులను వాడుకుంటున్నారే తప్ప ప్రజల అభివృద్ది కోసం ఏమాత్రం పాటుపడడం లేదని గత పది పదిహేనేళ్లుగా రాష్ట్రాన్ని చూస్తే అర్థమవుతుందని చెప్పారు. ఎంతో మంది రాష్ట్ర స్థాయిలో మున్నూరు కాపులు ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఒక్కరు కూడా ముఖ్యమంత్రి కాలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనిమిది కులాలను మున్నూరు కాపులో కలిపి సంఘాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. రాజకీయ లబ్ధి కోసమే ఎనిమిది కులాలను మున్నూరు కాపుల్లో కలుపుతున్నారని పేర్కొన్నారు. మున్నూరు కాపు పటేల్ సంఘంలో మాత్రమే మున్నూరు కాపులు సభ్యులుగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు కలిపి యాభై మంది ఉన్నప్పటికీ బీసీ రాజ్యాధికారాన్ని సాధించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ కాచిగూడలోని మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ట్రస్ట్ భవనాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం కోసం రేపు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మురళి దంపతులను కలుస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు ముష్కమల్ల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో ఈ రోజు అందరం కూడా మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నాము, అజ్ఞానంలో ఉన్నాము. మరి రాజకీయాల్లో మరి ఎవరు పుంజాల శివశంకర్ కాడికెళ్ళి, డి శ్రీనివాస్ కాడికెళ్ళి, పొన్నాల లక్ష్మయ్య గారు మరి ఎంతో మంది రాజకీయంగా వస్తున్నారు పోతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక ముఖ్యమంత్రి అనేది మనం ఇప్పటి వరకు కూడా సాధించుకోలేదు. మరి ముఖ్యంగా ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల మీద ఈ రోజు ఎంత జరుగుతుంది, ఈ రోజు కులగణనలో అన్యాయం జరిగింది. మనము బీసీలలో ఐదో సంఖ్యకి వెళ్ళిపోయినాము. మరి ఈ రోజు వరకు కూడా మన గురించి పెద్దలు, రాజకీయ పెద్దలందరూ ఎంతమంది ఈ రోజు యా మూడు పార్టీలలో ఉన్న యాభై మంది ప్రజాప్రతినిధులు ఈ రోజు మున్నూరు కాపుల ఓట్లు కావాలి. కానీ ఈ రోజు కులము జరుగుతున్న అన్యాయం గురించి చర్చించే స్థాయిలో ఈ రోజు మున్నూరు కాపులు ప్రజాప్రతినిధులు లేరని తెలియజేస్తున్నాను. ఈ రోజు మరి ఎండోమెంట్ లో కూడా మన మన ఆస్తిని మళ్ళీ ఎండోమెంట్ ఇవో వచ్చి మళ్ళీ స్వాధీనం చేసుకునే వారికి కూడా ఈ రోజు పరిస్థితి వచ్చింది. రేపు స్టేట్ కమిటీలో కూడా ఎలక్షన్ కూడా గ్రామ స్థాయిలో ఎలక్షన్ పెడదామంటే మీరు పెట్టనివ్వకుండా ఒక వెయ్యి ఓట్లతోని మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఎనిమిది కులాలను కలుపుకొని ఈ రోజు మీరందరూ ఎలక్షన్ చేసినారు. ఈ రోజు అయితే ఈ రోజు ఎంత బాధపడుతున్నారు. ఎవరయ్యా మున్నూరు కాపులలో వేరే కులాలు ఎందుకు కలపాలి? వెల్లాపులు గాని, భోగం గాని, మరి ఎవరు వంజరి మాలి, ఇంకా దాసి సౌకుల ఈ కులాలు ఎందుకు కలపాలి? మున్నూరు కాపులను మున్నూరు కాపులాగా ఉండనియండి.
ఎవరికి వాళ్ళు ఎవరి కులంలో వాళ్ళకు గౌరవం ఉంటది. మన కులంలో వేరే వాళ్ళు వాళ్ళు కనపడడానికి తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులు ఎవరు ఒప్పుకోరని తెలియజేస్తున్నాను. ఈ రోజు అయితే ఇంకా పెద్ద పెద్ద మీటింగులు పెట్టుకొని ఈ రోజు ఈ రోజు చూస్తాను. రేపు జరిగే మీటింగ్ లో అందరూ పటేల్ అని తగిలించుకున్నారు. ఈ రోజులు ఎక్కడ పోయింది పటేల్ అనేది? కొండ దేవన్న వచ్చి ఎదురు నిలబడి పటేల్ అనేది ఈ రోజు నిర్ణయం చేసే వరకు మీరు రేపు ఓరియంటల్ మీటింగ్ లో పటేల్ అని మీరు పెట్టుకున్నారు. ఇన్ని రోజులు అందరూ కూడా ఒక్కటే తెలియజేస్తున్నారు, రేపు లక్ష మందితో ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు పటేల్ ఏంది, మున్నూరు కాపు ఏందని తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా మున్నూరు కాపు సంఘం, తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అని ఉన్న సంఘంలో మీరు ఉండాలి. వేరే సంఘాలు ఎవరు కూడా మనము ప్రోత్సాహం ఇయ్యద్దు. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పటేల్ కోసం మనం కొట్లాడాలి, మున్నూరు కాపు కోసం, వర్జల్ మున్నూరు కాపు కోసం కొట్లాడాలి. మీరు ఎవరు కూడా పోయి ఈ ఎనిమిది కులాలు కలిపి మున్నూరు కాపు సంఘం తెలంగాణను మీరందరూ కూడా ఎవరు కూడా ప్రోత్సహించద్దని ఈ రోజు తెలియజేస్తున్నాను. రేపు కొండ మురళి గారిని, మురళన్న గారిని, మరి కొండ సురేఖ మేడం గారిని, దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కలిసి మన మున్నూరు కాపు ఈ ఎండోమెంట్ విద్యార్థి వసతి గృహం ఈ రోజు ఉన్నది మనం సాధించుకోవడం కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని ఈ రోజు వరంగల్ జిల్లాలో నేను కోరడం జరుగుతుంది. నాతో పాటుగా వరంగల్ జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నికైన ముస్మల సుధాకర్ గారు ఈ రోజు మీ ఇద్దరం కలిసి ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై పటేల్.